హాయ్ అండి, Home Harvest ఛానల్కి స్వాగతం అండి. అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. ఈరోజు వీడియో వచ్చేసి రేగిపండ్ల వడియాలండి. రేగిపండ్లు అంటే ఇష్టం ఉన్నోళ్ళు ఎవ్వరు ఉండరు. ఎయిటీస్ నైంటీస్ వాళ్ళకైతే రేగిపండు వడియాల గురించి చాలా బాగా తెలుసు అనమాట. ఇవి స్వీట్ రేగిపండ్లు అండి. ఇవైతే మనకు వడియాలకి పనికిరావు. ఇవి నాటు రేగిపండ్లు అండి. ఇవి ఒక కిలో తీసుకున్నాం అనమాట. వీటికి సరిపడేంత పచ్చిమిర్చి తీసుకోవాలి. ఒక టూ స్పూన్స్ జీలకర్ర, కొద్దిగా బెల్లం తీసుకున్నామండి. ఇక్కడ మా బాబు దంచుతున్నారనమాట. పిల్లలకి ఇస్తే వాళ్ళే దంచుతారండి. మా పిల్లలకి, మాకు ఇంట్లో అందరికీ చాలా ఇష్టం అనమాట. ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, మా అత్తగారు పంపించిండేది. మా అత్తగారు అయితే చెట్టు నుంచి కోసి పంపించారనమాట. ఇట్లా చిన్న రోలు ఇస్తే వాళ్ళే దంచారనమాట. సరిపడినంత ఉప్పు, బెల్లము, జీలకర్ర, పచ్చిమిర్చి వేయాలండి. ఇవన్నీ వేస్తే మంచి టేస్ట్ వస్తాయి. ఇవి మనకు వన్ ఇయర్ వరకు ఉంటాయండి. ఇలాగ ఎండబెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి కాబట్టి టూ డేస్లో ఎండిపోయాయండి. ఒక కవర్ వేసి కవర్ పైన పెట్టామన్నమాట. ఇలాగ కవర్ పైన వేసామండి. మనకు కావాల్సిన షేప్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా చిన్నగైనా పెట్టుకోవచ్చు. ఇవి మా పాప చేసింది. సెకండ్ డేకి మనము తిప్పి పెట్టాలండి. అంటే కింది భాగం కొంచెం తడిగా ఉంటుందన్నమాట. అలా చేస్తే రెండు వైపులా బాగా ఎండుతాయి. ఇలా ప్రెస్ చేసినప్పుడు చూడండి పలపల అంటున్నాయి అన్నమాట. ఇవి ఇట్లా ఉంటే మనకు వన్ ఇయర్ ఉంటాయి అన్నమాట. వీటిని తీసి మనము బాక్స్లో భద్రపరచుకోవచ్చండి. మనకు అన్ సీజన్లో కూడా ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తినచ్చు అనమాట. చాలా ఈజీ. రోట్లో దంచితే చాలా బాగుంటాయండి. రెండు వైపులా ఇలాగ ఎండిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇలా ఉన్నప్పుడు మనం తీసి బాక్స్లో పెట్టుకోవాలి. నేనైతే ఇలాగా ఒక బాక్స్లో పెట్టానండి. ఇవైతే మాకు వన్ ఇయర్ వరకు రావు. ఇవి ఇలాగ గాలి ఆడకుండా, తడి తగులుకోకుండా పెట్టుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్ అండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.